శుభాకాయ మంగళాయి సింహశైల నివాసాయ శ్రీశుభాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహల సింహస్వామి వారి సన్నిధానంలో మాఘబహుళ తత్కాల సప్తమి గురువారం విశాఖ నక్షత్రం ఫిబ్రవరి ఇరవై అవతారీ యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి దగ్గర నువ్వు సంప్రదాయ అష్ట్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ సాధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్పారాయణం దివ్య ప్రబంధ సేవాకారం అనంతరం తుపసేవ తుప సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమాహాన్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగని వేదనం అయిన తర్వాత నిత్య పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాతమర గోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత సుతు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సమదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు గురువారం ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన ఎన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు గురువార ఆయా సేవలకు తగిన రుసుము సంప్రదాయ సంప్రదాయంతో ప్రకృతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు ముప్పై గంటల వరకు రాజభోగ్ ని వేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిరుమల చేయడం జరుగుతుంది గురువారం ప్రయుక్తమైన అలాగే విశాఖ నమ్మా తిరునక్షత్ర ప్రయుక్తమైనటువంటి సేవా కాలం ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు దర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది సహస్రనామార్చనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ సుధారణతో మరింత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగలు వారు దానికి తగిన సృష్టి నుంచి సంప్రదాయ వస్తారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటం ఈ ఈనాటి కార్యక్రమం సుసపన్నం అవుతుంది